ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. చూడండి, పౌలు బర్నబా సువార్త పరిచర్యలు చేస్తున్నారు. ఈరోజు అనేక మంది సేవకులు సువార్త పరిచర్య చేస్తున్నారు, లాభం కొలిది చేస్తున్నారు, లాభాలు ఆశిస్తున్నారు. ఆత్మల సంపాదన తక్కువైపోతుంది, హృదయ భారము తక్కువైపోతుంది, బిజినెస్ బిజినెస్ అని ఎదుర్కొంటున్నారు. ఇక్కడ పౌలు బర్నబా ఏమంటున్నారు? మరియు పని చేయకుండా నన్నును బర్నబా మాత్రమే అధికారము లేని వారమా? పని చేయకుండా నేను బర్నబా అంటే పౌలు బర్నబా అధికారం లేని వారమా? ఎవడైనాను తన సొంత ఖర్చులు పెట్టుకుని దండులో కొలువు చేయునా? ద్రాక్ష తోట వేసి దాని ఫలము తినని వాడెవడు? మందను కాచి మందన పాలు తాగని వాడెవడు? ఈ మాటలు లోకానుసారంగా చొప్పును బట్టి చెప్పుచున్నాను, ధర్మశాస్త్రం కూడా వీటిని చెప్పుచున్నది కదా. కళ్ళెమ్మ తొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది కదా. సొంత ఖర్చు పెట్టుకుని ఎవడు కొలువు చేస్తాడు? మళ్ళీ దానికి తగ్గ విమర్శలు, బాధలు. నేను స్వాతంత్రుని కానా? నేను అపోస్తుల్ని కానా? మన ప్రభు అయిన యేసుని చూడలేదా? ప్రభునందు నా పనికి ఫలం మీరు కాదా? ఇతరుల అపోస్తులు కాకను మీ మట్టుకైనా అపోస్తుడై ఉన్నాను. ప్రభునందు నాకు అపోస్తులు ముద్రగా వేసి ఉన్నారు, మీరు కారా? నన్ను విమర్శించే వారికి నేను చెప్పే సమాధానము ఇదే. నన్ను విమర్శించే వారికి నేను చెప్పే సమాధానం ఇదే. చూడండి, మొదటి కొరింథీ 4వ అధ్యాయము 4వ అధ్యాయము 12వ వచనము. స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాను. స్వహస్తములు కష్టపడి పని చేస్తున్నాను. దేవుడు పరీక్షిస్తున్నాడండి. దీర్ఘకాలము సహించడు, ఎల్లకాలము అలా ఇడిచిపెట్టాడు. మళ్ళీ విమర్శలు. స్వహస్తము పనిచేసి కష్టపడుచున్నాం, నిందను నిందించబడి దీవించబడుచున్నాం, హింసించబడి ఓర్చుకొనుచున్నాం, దూషించబడి బతిమాలుకొనుచున్నాం. లోకమును మురికిగాను అందరికీ పెంటగాను ఉన్నాం. లోకంలో మురికిగా ఉన్నాం, పెంటగా ఉన్నాం, పనికిరాని వారిగా ఉన్నాం, అసహించుకునే వారిలాగా ఉన్నాం.
యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. యాకోబుకి తోడుగా ఉన్నాడు, యోసేపుకి తోడుగా ఉన్నాడు, మోషేకి తోడుగా ఉన్నాడు, దానియేలుకి తోడుగా ఉన్నాడు. ఈరోజు మాకు తోడుగా ఉన్నాడు, అందరికీ తోడుగా ఉన్నాడు. కానీ దేవుడు చూస్తున్నాడు కదా, ఎందుకు పొంగిపోతాం? ఎందుకు విమర్శలు? దూషించబడి బతిమాలు కొనుచున్నాము, లోకమునకు మురికిగాను పెంటగాను ఉన్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము. 4:20 చూడండి, ఫస్ట్ కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనం. దేవుని మాట శక్తితో కాదు, దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. దేవుని రాజ్యము శక్తితో ఉన్నది. దేవుని శక్తి ఓర్చుకునే కొలది హింస, కష్టము, బాధ, అవమానము, అన్ని విషయంలో నిరీక్షణ, నిరీక్షణ, ఓర్పు, సహనము. ఒకనాటి ప్రసవ వేదన ఒక రాష్ట్రము కనునా? దేవుని వాక్యము, దేవుని రాజ్యము ఒట్టిగా లేదు, శక్తితో ఉన్నది. మర్చిపోవద్దు. వాక్యము ఊరికనే పోదు, వాక్యము ఊరికనే పోదు, అది పని చేస్తుంది. చూడండి, దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితోనే ఉంది. మీరేం కోరుతున్నారు? బెత్తముతో రావాలనా మీ యొద్దకు? ప్రేమతోనూ సాత్వికముతోనూ రావాలనా? ప్రేమతోనూ సాత్వికముతోనూ రావాలనా? బెత్తముతో రావాలనా? రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము 6వ వచనము. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. అన్ని ఈ విషయంలో చెప్పుచున్నాను. సొనుగునుచు బలవంతంగా కాక ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వవలెను. సొనుక్కోకూడదు, కొనుక్కోకూడదు, తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వాలి.
ఇచ్చుట వల్ల ఆశీర్వాదం ఉంది. చూడండి, కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కొయ్యను. మీ దగ్గర ఏముంది ఈరోజు? హృదయం ఉందా? హృదయం ఇవ్వండి. మీ దగ్గర ఏముంది? డబ్బు ఉందా? డబ్బు ఇవ్వండి. కానీ ఇవ్వాలి, ఇవ్వాలి. హృదయం ఇస్తున్నారా? డబ్బు ఇస్తున్నారా? దేవుడికి సమయం ఇస్తున్నారా? దేవుని సన్నిధిని కోరుకుంటున్నారా? దేవుడికి తోడుగా ఉన్నారా? దేవుడు మీకు తోడుగా ఉంటాడు. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. ఏమి విత్తుతున్నావు ఈరోజు? డబ్బులు విత్తితే డబ్బులు వస్తాయి, హృదయం విత్తితే హృదయం వస్తుంది. ఆత్మల భారం కోసం ప్రయాసపడితే భూమి యందు ఏమి విత్తావో పరమందు ఇప్పబడును, భూమి యందు ఏం బంధిస్తావో పరమందు బంధించబడును. దేవుడు మాటలు శక్తితో ఉన్నవి. దేవుని రాజ్యము మాటలతో లేదు, శక్తితో ఉన్నది. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితో ఉన్నది. కీర్తన 7:14లో అయితే, పాపము కనుటువాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చెట్టును గర్భం ధరించుకుని వాడే అబద్ధమును కనుచున్నాడు. ఈ కోవకు కొంతమంది చేరుంటారు. పాపము కనుటకు ప్రసవ వేదన పడుచున్నారు. ఈ త్రోవలో ఉన్న వాళ్ళు ఉన్నారు. చేటును గర్భము ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు. ఈ త్రోవలో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట. తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారంగా ఇవ్వవలెను. సునుక్కుంటా గొనుక్కుంటా ఇవ్వద్దు. దేవుడు కృపచేత మనల్ని బలపరుస్తున్నాడు, ప్రేమ చేత మనల్ని బలపరుస్తున్నాడు. దినదినము మనకి నూతన దినాన్ని ఇస్తున్నాడు, నూతన ఆనందాన్ని ఇస్తున్నాడు, నూతన సంతోషాన్ని ఇస్తున్నాడు, నూతన సమాధానాన్ని ఇస్తున్నాడు. కృప ఎంబడి కృప ఇస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలయ్యా. పౌలు బర్నబా కాండాలు కాండాలు తిరుగుతూ సువార్తను ప్రకటిస్తూ ఈరోజు విమర్శించే వారికి చెప్తున్న మాటల్ని ప్రభు జ్ఞాపకం చేసుకోండి. కనికరంతో, ప్రేమతో, దయతో మనల్ని నింపుతున్నారు తండ్రి. యోసేపుకి తోడైన దేవ మాకు తోడుగా ఉన్న తండ్రి, అయ్యా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.